బర్డ్ ఫ్లూపై భయపడాల్సిన పని లేదని, సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని పెద్దపల్లి జిల్లా Veterinary Dr D Shankar తెలిపారు. పెద్దపల్లి జిల్లాలోని పౌల్ట్రీ ఫామ్లను ఆయన సందర్శించారు. పౌల్ట్రీ ఫామ్ యజమానులకు బర్డ్ ఫ్లూపై భయపడాల్సిన పని లేదని వివరించారు. ప్రస్తుతానికి తెలంగాణలో బర్డ్ ఫ్లూ కేసులు లేవని, ముందస్తు చర్యగా ప్రభుత్వం సరిహద్దుల్లో దాదాపు ఇరవై ఐదు చెక్ పోస్టులను ఏర్పాటు చేసిందన్నారు. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే కోళ్లను రాష్ట్రంలోకి రాకుండా చర్యలు తీసుకున్నామన్నారు. ప్రభుత్వ ఆదేశానుసారం జిల్లాలోని ప్రతి మండలంలో విధులు నిర్వహిస్తున్న పశు వైద్యాధికారులతో నిత్యం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిరోజు జిల్లాలోని అన్ని పౌల్ట్రీ ఫార్మర్లపై పర్యవేక్షణ చేసి ఆ రిపోర్ట్ని ప్రభుత్వానికి అందజేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని, చికెన్ గుడ్డుని వీలైనంత ఎక్కువసేపు ఉడకబెట్టి తినటం వల్ల ఎలాంటి హాని ఉండదని తెలిపారు.
గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. తెలంగాణలో ఎక్కడ కూడా ఐడెంటిఫై కాలేదు. అయినా కూడా అన్ని బార్డర్స్లలో తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారంగా డైరెక్టర్ గారు అందరి బార్డర్స్లలో ఉన్నటువంటి చెక్ పోస్టులని రెగ్యులర్ గా మనం రెగ్యులర్ గా వాచ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఇప్పటి వరకు ఎక్కడ కూడా తెలంగాణలో ఐడెంటిఫై కాలేదు. అయినా కూడా మనం మండల వైజ్ డాక్టర్లతో కలిపి మా పారా స్టాఫ్ని తీసుకొని టీమ్ వైజ్ గా మండలంలో ప్రతిసారి కొన్ని పౌల్ట్రీ ఫార్మ్స్ ని విజిట్ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ ని గవర్నమెంట్ కు వెరిఫికేషన్ రిపోర్ట్ గవర్నమెంట్ కు పంపడం జరుగుతుంది. ఎప్పుడైతే బర్డ్ ఫ్లూ ప్రచారంలో ఉంది కాబట్టి ఇప్పుడు చికెన్ ని తినవచ్చా లేకుంటే ఎగ్స్ ని తినొచ్చా తినలేదా అనేది మన దగ్గర అసలు బర్డ్ ఫ్లూ అనేది లేదు. కానీ మనం తినే ముందు ప్రాపర్గా అంటే మంచిగా ఉడికిన చికెన్ ని తినొచ్చు. తర్వాత ఎగ్స్ కూడా హాఫ్ బాయిల్డ్ కాకుండా బాగా ఉడికిన చికెన్ కానీ బాగా ఉడికిన గుడ్లను తినడం వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం ఉండదు, ఇన్ఫెక్షన్.